ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు, కనికరం గల దేవా నీ స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి నీ కృపలో దాచి ఉంచావు. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువ మంచి నిద్రను మాకు అనుగ్రహించి దేవా తండ్రి, మా ఆలోచనలకు మా తలంపులకు కావలి ఉండి ప్రభువ మంచి నిద్రను మాకు అనుగ్రహించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. కృపమయుడా నీ స్తోత్రములు, కనికర సంపన్నుడా నీ స్తోత్రములు, దయగల దేవా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు యేసయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. నువ్వు చూపిన కృపను బట్టి, నువ్వు చూపిన కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా నీ స్తోత్రములు. వాహనాలకు భద్రతనిచ్చి ప్రభా క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు, కనికరం గల దేవా నీ స్తోత్రములయ్యా నీ స్తోత్రములు ప్రభువా యేసయ్యా నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రయాణాల్లో ఉన్న బిడ్డలందరికీ నీ కాపుదలనివ్వండి ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలు, ఆయా వృత్తులు చేస్తున్న బిడ్డలు, ఆయా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా నీకు వందనాలు. వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభువా. జ్ఞానము కలిగి తెలివి కలిగి దేవా తండ్రి వారు చేయుచున్నటువంటి పనులు శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. సర్వ సంపదలను యందు గుప్తములై ఉన్నాయన్నావు ప్రభువా తండ్రి నీకు వందనాలు ప్రభువా. ఎంతోమంది లోకములో దేవా తండ్రి ప్రవేశయా తండ్రి వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావడానికి ఎంతో ప్రయాసపడుచుండగా, ఎన్నో ఆలోచనలు చేస్తుంటుండగా నీ కృప నీ కనికరము వారికి తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాను. వారు చేస్తున్న పనులు అన్నింటిలోంచి వారిని దేవాతని ప్రవేశయ నీ కృపతో నింపమని అడుగుతా ఉన్నాను. ఆశీర్వదించండి ప్రభువా నీ స్తోత్రములు. జ్ఞానం ఇవ్వండి ప్రభువా, శ్రద్ధ నిలపండి ప్రభువా యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా డిఎస్సి కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా తండ్రి ఎంతో ఆశతో వారు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. దేవా తండ్రి ఇదే చివరి అవకాశము చాలామందికి ప్రభా. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి ప్రభా. తండ్రి వారికి మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. మంచి సమయాన్ని వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను దేవా తండ్రి. మంచి ఉద్యోగస్తులుగా వారిని స్థిరపరచమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. వారి ప్రిపరేషన్ అంతటిలో నీ కాపుదల ఉంచండి దేవా. మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభా. దేవా నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవాతని ప్రతి ఒక్కరిని కనికరించండి, కృప చూపించండి. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటును భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.